Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic investigations part. Hair fall ఉంటే ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి, అసలు హెయిర్ ఫాల్ ఉందా లేదా అన్నది మనకి ఎలా తెలుస్తుంది? తలకి నూనె పెట్టినప్పుడు కాకుండా, ఎందుకు నూనె పెట్టినప్పుడు కాకుండా అంటున్నానంటే నూనె పెట్టుకున్నప్పుడు సాధారణంగా పదో ఇరవయో కొన్ని ఎక్స్ట్రా రాలుతూ ఉంటాయి. సో అది కాకుండా మామూలుగా దూతున్నప్పుడు హండ్రెడ్ టు వన్ ట్వంటీ కన్నా మించుతున్నాయి అని అనుకోండి, అప్పుడు మీకు హెయిర్ ఫాల్ ఉన్నట్టు. స్ట్రాండ్స్ ఎవ్రీడే కౌంట్ చేసుకుంటూ one twenty or hundred range కన్నా ఎక్కువ ఉన్నాయి అని అనుకుంటే మీకు హెయిర్ ఫాల్ ఉన్నట్టు. ఉన్నప్పుడు ఏమేమి చేస్తాం? వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ చేశాక first and foremost thing is physical examination. Physical examination అంటే ఏంటి? పుల్ టెస్ట్ చేస్తారు. పుల్ టెస్ట్ అంటే ఫస్ట్ స్కాల్ప్ అంతా ఎగ్జామిన్ చేసుకొని మీకు ఈ పిక్చర్ లో కనిపిస్తున్నట్టు స్కాల్ప్ ఒక సెక్షన్ తీసుకొని స్కాల్ప్ మీద ఉన్న హెయిర్ the ఇలా పట్టుకొని లాగుతారు అనమాట. దీన్ని పుల్ టెస్ట్ అని అంటారు. అలా లాగినప్పుడు స్కాల్ప్ అంతా కూడా ఎగ్జామిన్ చేస్తారు. ఉన్న హెయిర్ లో మోర్ దెన్ టెన్ పర్సెంట్ లాగంగానే వచ్చేస్తుందంటే it is positive for hair fall. Next test వచ్చేసి టగ్ టెస్ట్ అని అంటారు. టగ్ టెస్ట్ అంటే ఏంటి అని అంటే హెయిర్ సెక్షన్ ఇట్లా తీసుకొని మీకు పిక్చర్ లో చూపిస్తున్నారు కదా, పుల్ టెస్ట్ అంటే రూట్స్ దగ్గర నుంచి, టగ్ టెస్ట్ అంటే మిడిల్లో హెయిర్ ని పట్టుకొని ఇట్లా లాగి చూస్తారనమాట. ఇట్లా ఇట్లా టగింగ్ అంటే ఇట్లా లాగి చూడడం వల్ల బ్రేకేజ్, బ్రిటిల్నెస్ ఏమన్నా ఉంది అంటే బ్రేక్ అయిపోతుంది. More than ten to twenty percent of the hair break అవుతుంది అట్లా అన్నప్పుడు వచ్చేస్తుంది అని అంటే that is also positive for hair fall. So tug test ఒక్కొక్కసారి పాజిటివ్ రావచ్చు అండ్ ప్లక్ టెస్ట్ ఒక్కొక్కసారి నెగటివ్ రావచ్చు. టగ్ టెస్ట్ పాజిటివ్ లో వచ్చింది అని అంటే ఎవరిలో పాజిటివ్ వస్తుంది అని అంటే ఎక్కువగా హెయిర్ డైస్ వేసుకున్న వాళ్ళలో, హెయిర్ ప్రొడక్ట్స్ ఎక్కువగా వాడేస్తున్న వాళ్ళలో, ఎక్కువ ఐరనింగ్, ఎక్కువ బ్లూ డ్రై అంటే ఎక్కువ హీట్ ప్రొడక్ట్స్ ఉన్న వాళ్ళలో హెయిర్ బ్రిటిల్ అయిపోయి విరిగిపోతుంది అనమాట. ఇది starting stage of hair fall అని అంటాం. వన్స్ ఇది విరిగిపోయి ఇట్లాగా బ్రేక్ అయిపోతుంది అని అంటే నెక్స్ట్ ఒకవేళ మీరు సరిగ్గా కేర్ అనేది తీసుకోకపోతే ప్లక్ టెస్ట్ లో కూడా హెయిర్ వచ్చేస్తుంది. అంటే స్టార్టింగ్ హెయిర్ ఫాలికల్ నుంచి కూడా హెయిర్ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో టగ్ టెస్ట్ మీరు ఇంట్లో కూడా చేసుకొని చూడండి. ఒకవేళ మీకు ఏమైనా ఎక్స్ట్రా హెయిర్ ఇట్లా బ్రేక్ అయిపోతుంది అని అనిపిస్తే మాత్రం మేక్ ష్యూర్ మీరు హెయిర్ మంచిగా కేర్ తీసుకోవాలి. నెక్స్ట్ టెస్ట్ ఏంటి అని అంటే బ్లడ్ టెస్ట్. బ్లడ్ టెస్ట్ ఎందుకు ఇంపార్టెంట్ హెయిర్ కి అని అంటే గుర్తుపెట్టుకోండి, హెయిర్ కి పోషణ ఎట్లయితే మనకు స్కిన్ కి, బాడీకి, ఆర్గన్స్ కి పోషణ అవసరమో హెయిర్ కూడా అంతే పోషణ అవసరం పడుతూ ఉంటుంది. సో ఈ హెయిర్ కి ఎందుకు పోషణ అవసరము అని అంటే ఆ హెయిర్ గ్రోత్ కి కొన్ని పోషక అవసరాలు ఉంటాయి, లైక్ జింక్ గానీ, సెలియం గానీ, ఐరన్ గానీ. సో బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు ఐరన్ డెఫిషియన్సీ ఎనేమియా గానీ, జింక్ డెఫిషియన్సీ గానీ, సెలీనియం గానీ, మెగ్నీషియం గానీ, లేదు అని అంటే vitamin D deficiency, vitamin A deficiency, ఇట్లాంటి డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నా కూడా, థైరాయిడ్ ఆల్టరేషన్ ఉన్నా కూడా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా ఇవన్నీ బ్లడ్ టెస్ట్ లో తెలుస్తాయి. దీని వల్ల హెయిర్ ఫాల్ అవుతుందా లేదా అనేది మనం క్లియర్ గా చూడొచ్చు. నెక్స్ట్ స్కిన్ బయోప్సీ, స్కాల్ప్ ని ఎగ్జామిన్ చేసి చిన్న ముక్క తీసుకొని దాన్ని ఎగ్జామిన్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లైట్ మైక్రోస్కోపీ. లైట్ మైక్రోస్కోపీలో హెయిర్ని తీసుకొని హెయిర్ షాఫ్ట్ని చూస్తారు. మీకు ఈ పిక్చర్లో కనిపిస్తుంది కదా, హెయిర్ షాఫ్ట్ అంటే హెయిర్ ఎలా ఉంది అనేది మనం ఈ లైట్ మైక్రోస్కోపీ ద్వారా తెలుసుకొని క్లియర్ కట్గా దాని పెథాలజీ అంటే అంటే పెథాలజీ అని అంటే ఎక్కడ ప్రాబ్లం ఉంది, హెయిర్ స్టార్టింగ్లో ప్రాబ్లం ఉందా లేదు అని అంటే హెయిర్ మధ్యలో ప్రోడక్ట్ యూసేజ్ వల్ల ఏమైనా బ్రేక్ అవుతుందా అనేది క్లియర్ కట్గా దీంట్లో తెలుసుకోవచ్చు. మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, లేదంటే ఫీమేల్ హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ దాంతో పాటు హెయిర్ ఫాల్తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ మంచి క్యూర్ కోసం కనుక మీరు వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the option. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. మీరు దగ్గరలో ఉన్న బ్రాంచ్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి విజిట్ అవ్వండి. లేదు మీకు అవ్వట్లేదు, దూరంగా ఉన్నారంటే ఆన్లైన్లో మనకి రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది. సో ఈ ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మేమేమైనా కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ మిమ్మల్ని అడుగుతాము, మీరు చేయించుకొని మాతో షేర్ చేయొచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్కి డైరెక్ట్గా మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మనకి టైం పడుతుంది. మీరు మాతో కన్సల్ట్ అవ్వాలి, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ మెసేజ్ కానీ కాల్ కానీ చేసి కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే Website W W W dot Fidicus dot కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్నారు, లేదు అంటే thyroid, arthritis, female health problems దేంతో అయినా సఫర్ అవుతూ హెయిర్ ఫాల్ కూడా ఒక ఇష్యూ అని అనుకోండి, మీరు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫీమేల్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు, thyroid, ఆర్థరైటిస్తో సఫర్ అవుతున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకు వచ్చిన హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఆల్రెడీ మేము ట్యాకిల్ చేసాం, మంచి సక్సెస్ రేట్ ఉంది ఒకటి. సెకండ్ థింగ్ వచ్చేసి treatment options. No transparent treatment అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి ఇవాల్యుయేట్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. పర్సనల్ కేర్, పర్సనల్ కేర్ అంటే ఏంటి? మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, మీ హోలిస్టిక్గా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నిటి మీద మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ three principles, highest success rate, transparent treatment and personal care ఫిడికస్లో top నాచ్లో ఉంటాయి. సో మీరు కనుక క్యూర్ కోసం చూస్తూ ఉంటే opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.